వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగుల గ్రామంలో జేడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధి భరోసా కార్యక్రమంలో భాగంగా మాసాని స్రవంతి కుటుంబానికి అండగా నిలిచి లక్ష రూపాయలతో వారికి ఆదర్శ కిరాణా షాపును వాటికి సరిపడా సరుకులు ఇచ్చి షాప్ ఓపెనింగ్ హాజరైన retired I A S officer J D Lakshminarayana వారితో పాటుగా జేడి ఫౌండేషన్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కవితారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాయపర్తి మండల మాజీ ఎంపీపీ జినుగు అనిమిరెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొని జేడి లక్ష్మీనారాయణకి అలాగే రాష్ట్ర కన్వీనర్ కవితారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేశారు.
రండి. మేడంతా ఈ ఊర్లోనే ఉంటారా? వచ్చినాయా మీకు అన్ని సామాన్లు అన్నీ కొన్ని కొన్ని పంపించినారు. ఇది రైట్.
రామా,
అది చేతిలో పట్టుకో. కత్తెర కత్తెర కొట్టాలా ఎట్లా? సెపరేట్
ప్లేట్ ప్లేట్
దీపం.
ఆమెతో కూడా ఒకటి కొట్టి ఆమె షాప్
ఏడా అదే కొట్టేస్తాం కొట్టేస్తాం. కట్ చేయాలా? మూడు కొట్టాలి.
కొట్టి
కట్ చేయాలా? కట్ చేయాలా?
ఫస్ట్ కాయ కొట్టండి. టెంకాయ ఇంకొక టెంకాయ వేయండి, ఇంకొక టెంకాయ వేయండి, ఇంకొకటి. నువ్వు షాపు నడిపిస్తున్నావు కదమ్మా, నువ్వు కూడా ఒకటి కొట్టుకో. షాప్ బాగా జరగాలి. ఆ ప్లేట్ వేరే వాళ్ళు పట్టుకోండి. నువ్వు ఒక టెంకాయ కొట్టమ్మా, షాప్ ఓనరు కదా ఈ రోజు నుంచి.
అది పిల్లలు కొట్టు. పిల్లలు కొట్టండి పిల్లలు.
అమ్మ
రండి రండి పిల్లలు రండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
నడుస్తుంటే ఇంకా కొంచెం తెచ్చుకోవాల్సి వస్తుంది. సేల్ ఎక్కువ సేల్ అవుతుంది.
ఇది వస్తుంది మీకు మామూలుగా జనాలు బాగానే వస్తారా? వస్తారా?
చాలా పెద్ద ఊరు సార్. డయాస్ రావు గారు సొంత గారు, నారాయణరావు గారు,
అవునా? వెరీ
ఫైవ్ థౌజండ్ మెంబర్స్ తండాస్ కూడా చుట్టుపక్కల బాగా
గుడ్. ఓ వినోద్ కుమార్ గారు ఇక్కడ చూసుకోండి కొద్దిగా, ఇక్కడ వీళ్ళకి లెక్కలు చూసుకోవడం ఇవన్నీ కూడా చే నేర్పియాలి.
ఈ అమ్మాయి వాళ్ళ నాన్న రండి.
కనిపించినారా?
మీ అమ్మ నాన్న పిలుచుకో అమ్మా.
నాకు కొంచెం సైడ్ కన్నా కొంచెం.
సరిపోతుంది. స్రవంతి అనే అమ్మాయి కష్టాల్లో ఉందని తెలిసి, పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఆమె ఆమెకి భరోసా కల్పించే ఉద్దేశంతో ఆ విషయం మా ఫౌండేషన్ తెలంగాణ కన్వీనర్ కవిత గారికి తెలిసి వారు తెలియజేయడం జరిగింది. దాంతో మా join for development J D foundation సుమారుగా ఒక లక్ష రూపాయలతో ఒక చిన్న ఒక షాప్ పెట్టిద్దామన్న ఒక ఆలోచనతో ఇది ఈ గ్రామంలో ఇది రెండవది. ఇంతకుముందు స్వప్న అనే అమ్మాయి కూడా ఇక్కడ మనం హెల్ప్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇది రెండవ ఇది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, మీరు ఈ షాప్ ఏదైతే ఉందో, ఈ కొట్టు ఏదైతే పెట్టించామో దాంట్లో మీరందరూ కూడా కొనండి. ఈ అమ్మాయి ఉదర నిర్వాహం ఏదైతే ఉంటుందో దానికి ఆ పిల్లల్ని చదివించుకోవడానికి ఆమెకి ఈ విధంగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మా join for development foundation J D foundation సుమారుగా ఇప్పటివరకు ముప్పై కుటుంబాలను ఈ విధంగా ఈ సహాయం చేసి వాళ్లకు సహాయం చేయడం జరిగింది. కాబట్టి ఎందుకంటే మనుషులుగా మనమంతా కూడా ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళను ఆదుకోవడం మనం ధర్మం. కాబట్టి ఆ ధర్మాన్ని మనం పాటించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే పాపం చిన్న వయసులో ఉన్న ఆమె, చిన్న పిల్లలు ఇద్దరున్నారు.
ఈ విధంగా వాళ్ళ ఇంట్లో సంఘటన జరగడం దురదృష్టకరం. కాబట్టి దానికి మనం ఏదో డబ్బులు ఒకసారి ఇచ్చేస్తే అయిపోతుంది, కానీ మేమేం చేస్తున్నామంటే వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నాం. కాబట్టి దీంతో పాటు వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడమే మా జాయిన్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్. అదేవిధంగా అనేక గ్రామాలలో లైబ్రరీలు కూడా ఇస్తున్నాం పిల్లలకి, వాళ్ళు పరీక్షలు రాసుకోవడానికి వీటన్నిటి కూడా. ఇప్పటికే సుమారుగా మన తెలంగాణలో పది గ్రామాల్లో లైబ్రరీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకున్నా. కాబట్టి ఏనుగల్లు గ్రామవాసులందరికీ కూడా నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, మీరు కూడా ఈ షాప్ ఏదైతే ఉందో ఇది ఇంకా అభివృద్ధి చెందడానికి మీరందరూ కూడా ప్రయత్నించాలి. ముఖ్యంగా ఈరోజు మా విలేజ్ సెక్రటరీ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. వారు కూడా మాకు భరోసా ఇచ్చారు. వారు కూడా ఈ దీన్ని దగ్గరుండి నేను చూసుకుంటాను, దాన్ని అభివృద్ధి చెందేటట్టు చూసుకున్నాం. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కలిసి కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుందామన్న సంకల్పం మా జాయిన్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం.